నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మహిమాన్వితమైనటువంటి మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ చండీదేవి ఆమె మహాకాళిగా ఎలా అవతరించిందో, మధుకైటభుల సంహారణిగా ఎలా ఆమె దర్శనమిచ్చిందో మనం చెప్పుకుంటూ ఉన్నాం. విష్ణుమూర్తి తన దగ్గరకు వచ్చి యుద్ధం చేయమని ప్రేలాపనలు చేస్తున్నటువంటి మధుకైటభులతోటి యుద్ధం చేయటానికి సంసిద్ధుడయ్యాడు. బ్రహ్మదేవుడు ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. పరమేశ్వరి అయినటువంటి చండి యోగమాయ మహామాయ కాళిగా తామస స్వరూపంలో అదృశ్య రూపిణిగా అక్కడే ఆకాశంలో నిలబడి జరిగేటువంటి లీలా వినోదాన్ని గమనిస్తూ ఉన్నది పరమేశ్వరి. ఆ సమయంలో విష్ణుమూర్తి యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. వీళ్ళిద్దరూ కూడా యుద్ధం చేయటానికి సిద్ధులయ్యారు. అందరూ కూడా యుద్ధానికి సంసిద్ధులైనటువంటి సమయంలో యుద్ధం ప్రారంభమైంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి యుద్ధం చేస్తున్నారు విష్ణుమూర్తితో. అంటే మొదట మధు అతడు వచ్చి యుద్ధం చేయటం, అతడు అలసిపోయిన తర్వాత కైటభుడు అతడు వచ్చి యుద్ధం చేయటం, ఇలా ఒకరి తర్వాత ఒకళ్ళు మధుకైటభులు ఇద్దరూ కూడా విష్ణుమూర్తితో పోరాటం చేస్తూ ఉన్నారు. సుమారుగా 5000 సంవత్సరాలు గడిచిపోయినాయి. యుద్ధం జరుగుతూనే ఉన్నది. వాళ్ళేమో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు. విష్ణుమూర్తి ఏమో ఒక్కడే యుద్ధం చేస్తూ ఉన్నాడు. చేసి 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 ఆయన కూడా అలసిపోయాడు. బ్రహ్మదేవుడేమో చూస్తూ ఉన్నాడు, ఇదేమిటి ఇంతకాలం గడుస్తున్నది, ఇన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, కానీ వీళ్ళు ఓడిపోవటం లేదు. అమ్మయ్య, వీళ్ళతో యుద్ధం చేయకుండా నేను మంచి పనే చేశాను, అనవసరంగా నేను యుద్ధం జోలికి వెళ్ళలేదు వీళ్ళతోటి. కానీ నా తండ్రి ఆయన రాక్షస సంహారకుడు, పరమ శక్తి సంపన్నుడు, అటువంటి నా తండ్రి కూడా ఏమిటి ఇంకా గెలవలేదు, ఇంకా యుద్ధం చేస్తూ ఉన్నాడు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. విష్ణుమూర్తి ఆలోచిస్తున్నాడు, ఇంత శ్రమపడి నేను యుద్ధం చేస్తున్నానే, 5000 సంవత్సరాల పాటు ఆపకుండా నేను యుద్ధం చేస్తున్నాను, వాళ్ళైనా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తున్నారు, కానీ నేను అలసిపోతున్నాను, వీళ్ళిద్దరిలో ఎవరి ముఖంలోనూ అలసట కలగటం లేదు, ఏమిటి రహస్యం, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆగుతున్నాడు. విష్ణుమూర్తి ఆలోచనలో పట్టం చూశారు మధుకైటభులిద్దరు. శ్రీహరి, ఏమిటి ఆలోచిస్తూ ఉన్నావు? మాతో యుద్ధం చేయలేనని తెలిసిపోయిందా? అలసిపోయావా? అయితే ఒప్పుకో, మా చేతిలో ఓడిపోయానని ఒప్పుకో, ఇంకా నువ్వు మా దాసుడివి, లేదా తిరిగి మాతో యుద్ధం చెయ్యి. యుద్ధంలో ఎలాగో నువ్వు గెలవలేవు, నువ్వు ఓడిపోతావు. మొదట నిన్ను ఓడించి ఆ తర్వాత ఎవడైతే నేను యుద్ధానికి పంపించి అక్కడ దూరంగా ఉండి చూస్తున్నాడు చూడు, నాలుగు ముఖాల వాడు, అతన్ని కూడా మేము యుద్ధం చేసి సంహరిస్తాము అని అన్నారు. అంటే విష్ణుమూర్తి ఆలోచించాడు, అన్ని చోట్ల కూడా ఆవేశం పనికిరాదు, ఆలోచన చాలా అవసరం. ఆయనని ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. ఇక్కడ ఈ ఆలోచన మొదట చెయ్యలేదు, ఆయన ఆవేశపడ్డాడు. యుద్ధం చెయ్యాలని మంచి ఉద్దేశమే, మహాపురుషుడు పరంధాముడు విష్ణుమూర్తి, ఆయన భూత భవిష్యత్ వర్తమానాలు తెలియనివాడా? కాదు. ఇక్కడ సందర్భాన్ని అనుసరించి ఎవరైనా సరే నిర్ణయం చేసేటప్పుడు జాగ్రత్తగా చెయ్యాలి అనేటువంటిది మనకు ఒక ఉదాహరణగా నిలిచేటువంటి ఘట్టం ఇది. ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు, వీళ్ళతో ఆవేశంతో కాదు ఆలోచనతో గెలవాలి అని. రాక్షస వీరులారా, మీరేమో ఇద్దరున్నారు, ఒకళ్ళు యుద్ధం చేసేటప్పుడేమో రెండవ వాళ్ళు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు, నేనేమో విశ్రాంతి తీసుకోకుండా మీతో యుద్ధం చేస్తూ ఉన్నాను, దాంతో నేను అలసిపోయాను. కాసేపు చూడండి, నా చేతిలో ఎట్లాంటి ఆయుధాలు కూడా లేవు, ఆయుధాలన్నీ పక్కన పెట్టేశాను. యుద్ధ ధర్మం ఏమిటి? చేతిలో ఆయుధాలు లేనటువంటి వాడిని చంపకూడదు, అతడి మీద ఆయుధాలు ప్రయోగించకూడదు అనేటువంటి ధర్మం ఉన్నది కదా. కాబట్టి మీరు ధర్మం తెలిసినటువంటి వాళ్ళని అనుకుంటున్నాను నేను. చాలా గొప్ప బలం మాత్రమే కాదు, ధర్మం కూడా తెలిసినటువంటి వాళ్ళే మీరు. కనుక నాకు అలసట కలిగింది, కాసేపు విశ్రాంతి తీసుకోవాలనిపిస్తున్నది, అందుకనే నేను ఆలోచిస్తున్నాను అని అన్నారు. అంటే వాళ్ళు అన్నారు, ఈ విశ్రాంతి తీసుకోవటం అనేది కాసేపు తీసుకోవటమేనా, ఇంకా పూర్తిగా విశ్రాంతి తీసుకోవటమేనా? అంటే ఏమిటి, ఇంకా నువ్వు పూర్తిగా మాతో యుద్ధం చేయటం మానేస్తున్నావా మమ్మల్ని చూసి భయపడి అని అడిగితే విష్ణుమూర్తి అన్నాడు, లేదు వీరురాలా, నాకు కాసేపు విశ్రాంతి తీసుకునేటువంటి సమయాన్ని ఇవ్వండి. విశ్రాంతి తీసుకున్న తర్వాత నేను మళ్ళీ యుద్ధానికి వస్తాను, మళ్ళీ యుద్ధం చేద్దాం.
అని అన్నారు. అంటే వాళ్ళిద్దరూ సరే అని చెప్పి విష్ణుమూర్తిని అక్కడ విడిచిపెట్టి మమ్మల్ని పిలు, మేము వస్తాం అని చెప్పి వాళ్ళు అక్కడ నీళ్ళలోకి వెళ్ళి మళ్ళీ కాసేపు ఆటపాటలతో మునిగి తేలుతున్నారు. కొంతకాలం గడుస్తున్నది, గడుస్తూ ఉంది, గడుస్తూ ఉన్నది. ఎలా గెలవాలి వీళ్ళని? యుద్ధంతో గెలవాలి అని ప్రయత్నం చేశాను నేను, వాళ్ళు గెలవటం లేదు. విశ్రాంతికి సమయం అడిగాను, కాలం గడుస్తున్నది. సరే, వాళ్ళు ఏదో మంచివాళ్ళు కాబట్టి, ధర్మం తెలుసు అని అనగానే విన్నారు కాబట్టి కాస్త వాళ్ళు వెళ్ళారు అవతలకి. లేదు, యుద్ధం చేసి తీరవలసిందే అంటే చూడండి, పూర్వకాలంలో రాక్షసులు కూడా ధర్మాన్ని పాటించేవాళ్ళు, ఇదే ఉదాహరణ అని అనుకుంటే ఆయన ఆలోచించాడు. అంటే వీళ్ళకి కనిపించేటువంటి వీళ్ళ శక్తి వెనకాల కనిపించనటువంటి మహాశక్తి ఏదో ఉన్నది, అందుకనే వీళ్ళను నేను గెలవలేకపోతున్నాను అని ఆలోచనలోకి పడ్డాడు. ఎప్పుడైతే ఆలోచించటంలో ఆయన ఈ మార్గాన్ని ఎంచుకున్నాడో, అందరినీ మించినటువంటి శక్తి, మహాశక్తి ఎవరు? పరమేశ్వరి అమ్మవారు. ఆమె అనుగ్రహం ఉన్నదా వీళ్లకు అని దేవిని ధ్యానించటం మొదలు పెడితే అప్పుడు వీళ్ళిద్దరూ 1000 సంవత్సరాల పాటు వాగ్బీజాన్ని జపించి తపించి తపస్సు చేసినటువంటి సందర్భము, దాని ఫలితంగా అమ్మవారు వీళ్ళకి స్వేచ్ఛా మరణాన్ని, స్వచ్ఛంద మరణాన్ని వరంగా అనుగ్రహించినటువంటి విషయాన్ని తెలుసుకున్నాడు విష్ణుమూర్తి. అరే, ఇది గ్రహించలేక ఇంతకాలం వృధా అయిపోయింది, వ్యర్థం చేశాను. ఆవేశం కంటే ముందు ఆలోచన చేసి ఉన్నట్లయితే కాలం కలిసి వచ్చుండేది కదా. సరే, ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, ఇప్పటికైనా నాకు విషయం తెలిసింది, దీనికి మార్గాన్ని అన్వేషించాలి అంటే ఇప్పుడు చూడండి, వాళ్ళ ఆలోచననే విష్ణుమూర్తి ఆలోచించాడు. ఎవరైనా సరే వీళ్ళు మరణించాలని కోరుకోరు కదా, వీళ్ళు కూడా అదే ఆలోచించి ఈ వరాన్ని కోరుకున్నారు. మరి అమ్మవారు ఎలా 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 అనుగ్రహించింది వీళ్ళని అని, మరి వీళ్ళని నేను యుద్ధంలో ఎలా గెలవగలుగుతాను? గెలవలేనుగా. అందుకు మార్గం ఏమిటి అంటే ఆ దేవిని నేను కూడా ప్రార్థిస్తాను, ఆమె అనుగ్రహాన్ని నా మీద కురిపించమని అడుగుతాను అని పరమేశ్వరి అయినటువంటి చండిని ప్రార్థించాడు. నమో దేవి మహామాయే సృష్టి సంహారకారిణి అనాది నిధనే చండి భుక్తి ముక్తి ప్రదేశివే. మా సంహార స్వరూపిణి చండి మహామాయ, నువ్వు రావాలి, నన్ను అనుగ్రహించు, నీకు నమస్సులు సమర్పిస్తున్నానమ్మా. నతే రూపం విజానామి సగుణం నిర్గుణం తథా చరితాని కుతో దేవి సంఖ్యాతీతాని యానితే అని దేవి భాగవతం చెప్తూ ఉన్నదమ్మా.
చిత్ర విచిత్రమైనటువంటి నీ చరిత్ర. సగుణం అంటే ఒక రూపాన్ని ధరించి ఉంటావు, నిర్గుణం ఎలాంటి రూపము లేకుండా అంతా నువ్వే వ్యాపించి ఉంటావు. ఇవి తెలుసుకోలేకపోతున్నాను తల్లి. నీ మాయకు వశమై నేనే యోగనిద్రలో ఉన్నటువంటి వాడిని. నువ్విచ్చినటువంటి వరాన్ని గుర్తించక వీళ్లతోటి యుద్ధం చేసి నేను కాలాన్ని వృధాపరిచినటువంటి వాడిని. అమ్మా, మామూలు నిద్రలో మాత్రమే కాకుండా నేను మనస్సుని సరిగ్గా ఆలోచించలేనటువంటి స్థితిలోకి కూడా వెళ్ళిపోయాను తల్లి. అందుకే ఆవేశపడ్డాను, ఆలోచన వివేకం నశించింది. నీ అనుగ్రహం వల్ల మళ్ళీ నాకు ఆ వివేకం వచ్చింది. నేను వీళ్ళ వెనకాల ఉన్నటువంటి మహాశక్తివి నువ్వే అని తెలుసుకున్నాను. కానీ వీళ్ళని సంహరించక తప్పరు తల్లి. ఆ మార్గం నాకు తెలియటం లేదు. నీ వరప్రభావం వల్ల వీళ్ళిద్దరేమో అలసిపోవటం లేదు. 5000 సంవత్సరాల పాటు యుద్ధం చేసి నేనేమో అలసిపోయాను. వీళ్ళను సంహరించేటువంటి మార్గం చెప్పు తల్లి. లేకపోతే బ్రహ్మదేవుడు నేను ఇద్దరం కూడా ఇబ్బందుల పాలవుతామమ్మా అని ప్రార్థించాడు అమ్మవారిని. పరమేశ్వరి చూస్తూ ఉన్నది చండి. ఆమె శ్రీహరితో అన్నది, శ్రీహరి, నువ్వు మళ్ళీ ఆ రాక్షసులతో యుద్ధం చెయ్యి, నువ్వు గెలుస్తావు. నేను నీకు వరమిస్తున్నాను, నువ్వు గెలిచేటువంటి వరాన్ని నేను ప్రసాదిస్తున్నాను. అమ్మా, ఎలా గెలుస్తాను తల్లి? వాళ్ళకు నువ్వేమని వరం ఇచ్చావు? స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇచ్చావు. అంటే వాళ్ళంతట వాళ్ళు మరణించాలి అని కోరుకుంటే తప్ప వాళ్లకు మరణం లేదు. అది నేను యుద్ధం చేస్తే ఎలా సాధ్యపడుతుంది తల్లి అంటే, నాయనా, నువ్వు నన్ను మహామాయగా యోగమాయగా కీర్తించావు, స్తుతించావు. ఆ మాయా ప్రభావం ఎలా ఉంటుందో నువ్వు ఇప్పుడే చూశావు, నీ మీదే ప్రసరింపజేయటం జరిగింది. అటువంటి మాయను నువ్వే ఎదిరించలేకపోయావు, ఎదుర్కోలేకపోయావు, పూర్తిగా తెలుసుకోలేకపోయావు. అటువంటిది ఆ దానవులు ఎంత నాయనా, నా మాయా ప్రభావాన్ని వాళ్ళ మీద నేను ప్రసరింపచేస్తాను. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అది విజయవంతమయ్యేటట్లుగా నేను చేస్తాను, వారు నీ చేతిలో మరణిస్తారు అని వరమిచ్చింది అమ్మవారు. ఇక్కడ చూడండి, నువ్వు హాయిగా కూర్చో, నువ్వు విశ్రాంతి తీసుకో అని అనలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నే గెలిపిస్తాను నిన్ను. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నే గెలిపిస్తాను నిన్ను. చాలామంది అనుకుంటారు, అబ్బా అమ్మవారికి ఇన్ని పూజలు చేస్తున్నాము, ఇన్ని వ్రతాలు చేస్తున్నాము, ఇన్ని జపాలు చేస్తున్నాము, ఇంకా కష్టపడి డబ్బు సంపాదించాలా, హాయిగా కనక వర్షం కురిపిస్తే ఎంత బాగుంటుంది అమ్మవారు. ఆ కష్టమేదో ఆమెను పూజించడంలో కష్టపడతాము, ఆమె మా కోసం కావాల్సిన ఇచ్చేస్తే సరిపోతుంది కదా అని అంటే ఆమె ఒప్పుకోదు. ఆమె ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి కదా అమ్మవారు.
ఇప్పుడు కోరుకున్నటువంటి ఇచ్చ తీరటానికి ఏ మార్గంలో వెళ్ళాలో కావలసిన జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది ఆమె, క్రియాస్వరూపిణి ఆవిడే. అంటే నువ్వు కోరుకున్నటువంటి కోరిక తీర్చుకునేటువంటి మార్గాన్ని అన్వేషించు, క్రియారూపంలో నువ్వు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని చెయ్యి. ఇక్కడ విష్ణుమూర్తి ఏం కోరుకున్నాడు? వాళ్ళు మరణించాలి అని కోరుకున్నాడు, అది ఆయన ఇచ్ఛ. దానికి కావలసినటువంటి జ్ఞానం అమ్మ వరం వల్ల వీళ్ళు ఇంకా బతికారు, బతికే ఉన్నారు, వీళ్లను నేను సంహరించాలి అని అంటే అమ్మ అనుగ్రహం నాకు కావాలి అనేటువంటి జ్ఞానం, దానివల్ల ఆ శక్తిని ఆశ్రయించినప్పుడు కర్తవ్యం, క్రియ ఏమిటి? నువ్వు వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయి, నేను చెప్తున్నాను, నువ్వు గెలుస్తావు అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఈ మూడు కూడా ఏ వ్యక్తి అయినా సరే ఏ పని సాధించాలన్నా చాలా అవసరము. పరమేశ్వరుడైనటువంటి విష్ణుమూర్తి కూడా అమ్మవారు చెప్పినటువంటి ఈ మార్గాన్ని అనుసరించే ఆయన విజయాన్ని సాధించాడు. ఆయన అడగలేదమ్మా నేను యుద్ధం చేయలేను, 5000 ఏళ్ళు నేను చేశాను, చాలా కష్టపడ్డానమ్మా, చాలా కష్టాలు పడ్డానమ్మా, ఇహ నా వల్ల కాదు, నువ్వు చూసుకో. చాలామంది అంటూ ఉంటారు, చాలా కష్టపడ్డానమ్మా, ఎన్నో ఏళ్ళుగా కష్టాలు పడిపోయాను, ఇహ మా వల్ల కాదమ్మా, ముంచుతావో తేలుస్తావో నీదే భారం. కానీ ఆమె చెప్పింది వినాలిగా, భారం ఆమెదే. ఎప్పుడు తీసుకుంటుంది ఆ భారాన్ని, ఎప్పుడు భరిస్తుంది? ఆమె చెప్పినటువంటి మార్గంలో చేయమన్న పనులు కనుక చేస్తే అప్పుడు ఆమె భరిస్తుంది. ఇక్కడ విష్ణుమూర్తిని ఏం చేయమన్నది? నాయనా యుద్ధం చేయి, నువ్వు గెలిచేటట్లుగా నేను చేస్తానన్నది ఆమె. కాబట్టి అమ్మా నేను యుద్ధం చేయను అని అనలేదు. అమ్మా నువ్వు చెప్పావు, నేను యుద్ధం చేస్తాను, గెలిపించే బాధ్యత నీదే, నీ మాట వింటున్నాను అని అన్నాడు. తప్పకుండా అమ్మవారి మాట విన్నాడు. ఆమె ఆజ్ఞాపించినటువంటి విధంగా విష్ణుమూర్తి వాళ్ళను యుద్ధానికి పిలిచారు. ఇంతకు ముందు ఎక్కడికైతే వెళ్ళి యుద్ధం చేసుకున్నారో అక్కడికి వెళ్ళి పిలిచారు. అక్కడికి వాళ్ళు వచ్చారు. వస్తే అడిగారు, ఏం శ్రీహరి యుద్ధానికి సంసిద్ధుడు అయ్యావా? ఈ సమయంలో ఆలోచించుకొని మాతో యుద్ధం చేయకుండా శరణు వేడమని ఏమన్నా వచ్చావా ఆలోచన చేసుకొని అంటే, లేదు యుద్ధం చేస్తాను, నా మనసు నేను మార్చుకోలేదు అని అన్నారు. యుద్ధం చేస్తూ ఉన్నారు, కాలం గడుస్తూ ఉన్నది. మళ్ళీ విష్ణుమూర్తి అలసిపోతూ ఉన్నాడు. అమ్మవారేమో తన్ని కాపాడుతానన్నది మహామాయ యోగమాయ. ఆమెను స్మరించాడమ్మా, అక్కడ ప్రత్యక్షమైన ఆయన, నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే అదృశ్య రూపంలో నిలబడి చూస్తూ ఉన్నాను, నువ్వేం చేస్తున్నావా, ఎట్లా చేస్తున్నావా, ఏ విధమైనటువంటి మార్గంలో వీళ్ళని ఎదుర్కోవాలని ప్రయత్నం చేస్తున్నావా అని చూస్తూ ఉన్నాను అంటే, అమ్మా నా శక్తి సరిపోవటం లేదు తల్లి, మళ్ళీ అలసిపోతూ ఉన్నాను, చూడు నా దేహాన్ని చూడు తల్లి, వాళ్ళ శరీరము నా శరీరము రెండూ రక్తసిక్తాలైపోయినాయి, కానీ వాళ్ళేమో అలసిపోలేదు, ఇక నాకు వల్ల కావటం లేదమ్మా అంటే, అప్పుడు అమ్మవారు చూడు నాయనా నేనేం చేస్తాను అన్నది. అనంగానే ఆమె ఏం చేసింది? ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. ఏమిటా ఆ మెరుపు అంటే, ఇంతకుముందు మధుకైటభులు ఇద్దరి గురించి కూడా చెప్పుకున్నాం. తెల్లటి ఒక మెరుపు మెరిసింది వాగ్బీజాన్ని స్మరించమనటానికి గుర్తుగా వాళ్ళకి అని. మళ్ళీ ఒక మెరుపు మెరిసేటప్పటికి ఏమిటా ఈ మెరుపు, మళ్ళీ మాకేదన్నా ఒక ఆదేశం వస్తున్నదా, మాకు సంబంధించిందేనా అని చూస్తే అక్కడ ఒక అందమైనటువంటి అమ్మాయి కనిపించింది వాళ్ళకి. అత్యంత దివ్య సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి స్త్రీ రూపం. విష్ణుమూర్తి మనసులోనే ఆమెకు నమస్కారం చేసుకున్నాడు. ఆహా, అమ్మ ఎంత అందమైనటువంటి రూపంతో వచ్చింది అని. కానీ వీళ్ళేవో దానవులుగా వాళ్ళు అందాన్ని చూశారు కానీ అమ్మను చూడలేకపోయారు. అందుకని బా, ఎవరో స్త్రీ అందంగా ఉన్నది, మా యుద్ధాన్ని చూడటానికి వచ్చింది, మన పరాక్రమాన్ని చూడటానికి వచ్చింది, మన పరాక్రమం ఏమిటో చూపించి ఈమె మనసు కొల్లగొట్టాలి, ఈమెను సొంతం చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. ఆమె వైపు చూశారు వాళ్ళు, చూసి చిరునవ్వులు చిందించారు. ఆమె కూడా నవ్వింది. ఆ నవ్వుతోటే వాళ్లను మాయలో పడేసింది. వెంటనే వాళ్ళు విష్ణుమూర్తి చూశాడు వాళ్ళని. ఆహా, మొదలైంది, ఆ మాయా ప్రభావంలో పడ్డారు వీళ్ళు, మహామాయా ప్రభావంలో, అంతా ఇంతా కాదు, వీడిని నా అంతటి వాడు విష్ణుమూర్తి అనేటువంటి నేనే ఈ మాయలో నుండి బయటపడలేకపోయాను, అలాంటిది వీళ్ళు ఎక్కడి నుంచి మా పడతారు, ఇంక అయిపోయింది, వీళ్ళ వినాశనానికి తొలిమెట్టు ఇదే అని అనుకొని, మధుకైటబులారా, మీరు ఎంత గొప్పవాళ్ళు, ఇంత గొప్పగా యుద్ధం చేస్తారని నేను అనుకోలేకపోయాను, అసలు మీ ముందర నేనే నిలబడలేకపోయాను, అలసిపోయాను, మీరు ధర్మం తెలిసిన వాళ్ళు కాబట్టి నేను విశ్రాంతి తీసుకుంటానంటే కూడా సమయం ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ యుద్ధం చేశారు. నా పరాక్రమానికైతే మామూలుగా నా చేతిలో ఎంతోమంది రాక్షసులు సంహరించగలిగేటువంటి శక్తి నాకున్నది, కానీ మీ అంతటి మహావీరులను నేను ఎక్కడా చూడలేరు అనంగానే వాళ్ళు ఇంకా విర్రవీగిపోతున్నారు. ఆహా, విష్ణుమూర్తి మమ్మల్ని పొగుడుతున్నాడు, ఆవిడ అక్కడ ఆ స్త్రీమూర్తి చూస్తూ ఉన్నది, మంచిదే, మంచి పనే చేస్తున్నాడు, ఇన్నాళ్ళకు అర్థమైంది. ఇప్పుడు చూడండి, ఎవరైనా అనవసరంగా మనల్ని పొగిడితే ఆనందించకూడదు, అనుమానించాలి. ఎందుకనేది ఇక్కడ చూడండి, ఏమిటా ఎందుకు ఉన్నట్టుండి విష్ణుమూర్తి మమ్మల్ని ఎందుకు పొగుడుతున్నాడు అని వాళ్ళు అనుమానించలేదు, ఆనందిస్తున్నారు, ఇంకా పొగడ్తలు కావాలని కోరుకుంటూ ఉన్నారు. కోరుకుంటూ ఉంటే చిరునవ్వుతో చూస్తున్నారు విష్ణుమూర్తి. నిజమే శ్రీహరి, నిజమే, నువ్వు చెప్పినవి నిజమే, మేము మహాపరాక్రమవంతులమే, మహావీరులమే, నిజమే అంటున్నారు. మరి ఇంతటి మహావీరులైనటువంటి మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా ముచ్చట కలుగుతూ ఉన్నది, అందుకని నేను మీకు ఏదైనా ఒక వరం ఇస్తాను, కోరుకోండి అన్నాడు విష్ణుమూర్తి. వాళ్ళు మాయా ప్రభావంలో ఉన్నారు కదా, ఆ మాయా శక్తి ఎలా ఉంటుందో చూడండి.
వెంటనే వాళ్ళ పౌరుషం వచ్చింది. ఏమిటి విష్ణుమూర్తి, శ్రీహరి ఎవరో ఒక అందమైన అమ్మాయి కనిపించంగానే తానేదో మహాశక్తివంతుడని ఆమెకు చూపించాలి అని అనుకుంటున్నాడు. మనమేమన్నా యాచకులమా? అతన్ని యాచించవలసినటువంటి అవసరం మనకేమైనా ఉన్నదా? మన శక్తి ఏమిటో మనం కూడా చూపిద్దాము అని అనుకున్నారు. అనుకొని శ్రీహరితో అన్నాం, ఏమయ్యా మేము నీతో యుద్ధం చేయటానికి వచ్చాము, నిన్నేమి యాచించడానికి రాలేదు, మేము మాకు ఆ యాచించవలసినటువంటి అవసరం లేదు, మేమే నీకు ఇస్తాం, ఏం కావాలో కోరుకో అన్నారు. అయిపోయింది, ఇంకేముంది, మహామాయ ప్రభావం అనంగానే వాళ్ళ చూసి విష్ణుమూర్తి అన్నట్ట, నిజంగా ఇవ్వగలరా నేనేం కోరితే అది, ఊరికే ఇస్తానని అంటున్నారా అన్నారు. వాళ్ళకి ఇంకొంచెం పౌరుషం. ఇందాక నేను చెప్పాను చూడండి, ఆవేశము ఆలోచన, ఆవేశం ఎక్కువైతే ఆలోచన నశిస్తుంది. వీళ్ళు ఇప్పుడు అదే స్థితిలో ఉన్నారు. ఆవేశం వల్ల ఆలోచన నశించింది వాళ్ళకి. మహామాయ ప్రభావం వాళ్ళ మనసుల మీద చూపిస్తూ ఉన్నది. మనము ఎంత శక్తిమంతులమో ఇతడు తెలుసుకోలేకపోతున్నాడు శ్రీహరి. మేము మహాశక్తిమంతులమయ్యా, మా శక్తిని తక్కువ అంచనా చేస్తున్నావు, ఏమిటి యుద్ధం మాత్రమే చేయగలము అనుకుంటున్నామా మేము? కాదు, ఏ వరాన్నైనా సరే ఇవ్వగలము, ఏం కావాలో కోరుకో. మాట తప్పరు కదా, మాట తప్పటం ఏమీ ఉండదు, నీకేం కావాలో కోరుకో అంటే, మీరిద్దరు నిజంగా నాకు వరం ఇవ్వగలిగిన వాళ్ళైతే, నాకు నా విషయంలో నేను అడిగినటువంటి మాట నిలబెట్టుకునే వాళ్ళైతే ఇప్పటికిప్పుడు మీ ఇద్దరూ కూడా నా చేతిలో మరణించాలి అని అడిగారు. ఒక్క క్షణం వాళ్ళు దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇదేమిటి, ఎంత పొరపాటు పడ్డాము మనము, ఎంత మోసపోయాము, ఏమిటి, ఏం మాయ మనల్ని ఆవరించి ఉన్నది? మామూలుగా మనకి స్వచ్ఛంద మరణం ఉన్నది, స్వేచ్ఛా మరణం ఉన్నది, మనం మన మరణాన్ని మనం ఎందుకు కోరుకుంటాంలే అని అనుకున్నాము. కానీ మాయలో పడేసినట్లుగా మాటలతో మనల్ని మాయలో పడేశాడు ఇతడు అని. అయినా వాళ్ళకు ఒక ఆశ చావలేదు. సరే, మాట తప్పము, నీ చేతిలో మరణిస్తామైతే నువ్వు ఒక వరం ఇస్తానన్నావు కదా, అది ఇప్పుడు అడుగుతాం. ఈ సృష్టి మొత్తం కూడాను నీళ్లతో నిండిపోయి ఉన్నది. మా ఇద్దరినీ నీళ్లలో వధించటం కాదు, నీరు లేని చోట వధించు, అప్పుడు నీకు ఇచ్చిన మాట ప్రకారం నీ చేతిలో మరణిస్తాము అన్నారు. ఆహా, వీళ్ళు ఇంకా వీళ్ళ తెలివి చూసి శ్రీహరి నవ్వుకున్నాడు. సరే తప్పకుండా అన్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ వాళ్ళ శరీరాలను పెంచారు. అమ్మవారి వైపు చూశాడు పరమేశ్వరి వైపు విష్ణుమూర్తి. ఆమె శక్తి విష్ణుమూర్తిలో ప్రవేశించింది. వెంటనే ఆయన కూడా తన శరీరాన్ని ఇంతింతై వటులింతై అన్నట్లుగా పెంచి పెంచి పెంచి, ఇదిగో నీరు లేనటువంటి చోటు, నా తొడల మీదకు రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా సంహరించాడు పరమేశ్వరుడు అయినటువంటి ఆ విష్ణుమూర్తి.
వాళ్ళు మరణించారు. అప్పుడు ఆకాశంలో మహాకాళిగా అమ్మవారు దర్శనమిచ్చింది. మధుకైటభుల సంహారానికి కారణమైనటువంటి దేవి. ఖడ్గం చక్రకదేశు చాప పరిఘాశూలం భుసుండీ శిరః శంకాబ్జౌ దదతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామశ్చౌప్యపితే హరౌ కమలజో హంతుం మధుం కైటభం. అలా మధుకైటభుల సంహారానికి ఆమె కారణమై విష్ణుమూర్తిలో తన శక్తిని నిక్షిప్తం చేసి రాక్షస సంహారం చేసినటువంటి చండీదేవి. మరిన్ని విశేషాలు మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.